హలో అండి, welcome back to my channel. మనం ఈరోజు ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాం. ఎగ్ ఫ్రై కావాల్సిన పదార్థాలు: ఉడికించుకున్న ఎగ్స్, సన్నగా తరుక్కున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం ఉడికించుకున్న ఎగ్ వైట్ వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ముక్కలుగా దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎల్లో వేసుకోకూడదు, ఓన్లీ ఎగ్ వైట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం సన్నగా కోసుకున్న ఆనియన్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. అది మంచిగా కలుపుకున్న తర్వాత రెడ్గా అయిన తర్వాత ఇలా రెడ్గా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని మంచిగా కలుపుకొని దాంట్లోనే మనం ఎగ్స్ వేసుకోవాలి. ఎల్లో ఎగ్ కూడా వేసుకోవాలి. దాన్ని మెల్లగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా మెల్లగా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం కారం, తగినంత ఉప్పు, ధనియా పౌడర్ కొంచెం, గరం మసాలా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మన egg fry egg fry ready అవుతుంది. చూసారు కదా, సింపుల్గా మన ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.